మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు గోండం ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని త్వరలోనే భూగర్భ విద్యుత్ తీగల ఏర్పాటుకు కృషి చేస్తున్నామన్నారు ఎన్నికల ముందల లక్ష్మ నరసింహస్వామి గారు కూడా వ్యక్తిగతంగా నేను కూడా ఆ నాడు ఆభరణాలు అందిస్తూ జరిగింది చాలా మంది నాకు వచ్చి చెప్పారు మొత్తం గుడిని భువనేరుని పాన్కాల స్వామి కూడా తో ప్రాంతం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పారు నాకు కూడా చాలా మంది వచ్చి ప్రజా దర్బార్లో కలిసినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు దాని మేరకు మీరే చూసారు కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటాం జరిగింది గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పట్టించింది ఆయన్నే ఒక కొలికి తీసుకురాల్సిన బాధ్యత నాపైన ఉంది తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు గుడికి వచ్చే గల నేను అనేకమంతం మారుతున్నా ప్లానర్స్ తో డిస్కస్ చేస్తున్నా ఎలా చేస్తే బాగుంటుంది అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది గెస్ట్ హౌస్ కాటేజ్లు ఎక్కడ ఏర్పాటు చేయాలి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటున్న ఆలోచనతోనే ఉన్నా వాళ్ళతో చర్చించా అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో మాట్లాడాను వాళ్ళు రమ్మని చెప్పా కమిషనర్ గారి కాంటాక్ట్ నంబర్ ఇచ్చాను అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను వాళ్ళందరు కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ అటెండ్ చేయాలి ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి అండర్ పాస్ రావాలి మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆయన్ని కూడా త్వరలోనే ప్రజల ముందర పెడతాం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం